మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా. మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా, అంచనాల కందుమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా. మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
Okay, thank you. ఏదో పేదవాడి కోరికలు, రాయి పెద్దది మోయాలంటాడు కానీ బలం ఉండాలి. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేద్దాం అనుకుంటాను కానీ ఆర్థికంగా బలం ఉండాలి. కానీ ఆత్మీయత ముందు ఆర్థికం అనేటువంటిది ఎప్పుడూ సరికాదనేది మీ అందరి రాక వల్ల తెలిసింది. ప్రతి పేరెంట్ని, పక్క పేరెంట్ని అభినందిస్తూ మా తరపున మీరందరూ ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి. Okay, thank you. అంటే శ్రీధర్ గారు నాకు కుటుంబీకుడు, మేడం గారు నా ఆత్మీయురాలు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి చెప్పాలంటే టైం సరిపోదు, కానీ మేడం గారి యొక్క ఏమయ్యా ఓయ్ మేడం గారు ఇవాళ మున్సిపల్ చైర్పర్సన్. అంతకంటే ముఖ్యంగా ముందుగా ఒక నిమిషం ఇక్కడ ఉన్నటువంటి నా స్కూల్స్ యూనియన్ వాళ్ళకి, అలాగే మంత్రి సుభాష్ గారికి, వాళ్ళ నాన్నగారు సత్యం గారికి, తదితర పెద్దలు, నా ఆత్మీయులందరికీ క్షమాపణ చెప్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. కారణం ఏంటంటే నేనంటూ పిలిస్తే మరో 1000 మంది ఉన్నారండి రావాల్సిన వాళ్ళు. సో అంతమంది నేను రన్ చేయలేను కాబట్టి వాళ్ళందరూ కాకుండా నా కుటుంబీకురాలుగా నేను వాళ్ళ మేడం గారిని పిలిచాను. కారణం కుటుంబీకురాలు కూడా కాదు, రీసెంట్లీ వాళ్ళ అమ్మాయి ఎల్ఐసిలో జాబ్ సంపాదించారండి. మనం ప్రోత్సహించాలి కాబట్టి ఆ ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయిని సన్మానించే స్థానంలో వాళ్ళ తల్లిగారిని ఆహ్వానించాను. ఒక్క నిమిషం ఆవిడ మేడం గారు మాట్లాడి సన్మానాన్ని గ్రహించి వెళ్ళొచ్చండి. Thank you.
Thank you sir. ముందుగా సభా సరస్వతికి నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు గురుదేవ్ పబ్లిక్ స్కూల్ ఈ కార్యక్రమానికి ఈరోజు ఎంతో చక్కగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నటువంటి సార్కి, మణిమార్గాలకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక వేదిక మీదకి పేరెంట్స్ని, పిల్లల్ని అందరినీ గ్యాదర్ చేసి ఆ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే విధంగా, పార్టిసిపేట్ చేసే విధంగా నన్ను పిలిచినందుకు, ఆయన వచ్చినప్పుడు అన్నారు, అమ్మ ఒక ప్రోటోకాల్ కాదు, అందుకే ఈరోజు నేను బంట్రోతును కూడా తీసుకురాకుండా ఒక మీ ఫ్యామిలీ మెంబర్గా నేను వచ్చాను ఇక్కడికి. ఓకే, ఆయన పిలవడం కూడా అలా అన్నారు, అమ్మ ప్రోటోకాల్ ఏం కాదు, మా ఇంటి అమ్మాయిగా మీరు ఈ ప్రోగ్రామ్కి రావాలి అన్నారు. అందుకు వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో మంచి విద్యను అందిస్తూ సుమారు 18 సంవత్సరాలుగా నిర్విరాయంగా ఎంతో కృషి చేస్తూ భార్యాభర్తలు ఇద్దరు కూడా విద్యార్థులకు ఎంతో చక్కని విద్యని, వినయాన్ని కూడా వీరు అందిస్తూ ఉన్నారు. వారికి ఈ వేదికాముఖంగా సార్కి, మేడంకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సక్సెస్ కోచింగ్ సెంటర్ ద్వారా ఎంతో ఉన్నతమైన మంచి మంచి జాబ్స్ కొట్టిన పిల్లలు కూడా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా ఒకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, మీ అందరినీ కలుసుకునే అవకాశం, నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you, thank you very much.
అలాగే ఒక పిల్లవాడిని మనం చదివిస్తేనే గొప్ప అనుకుంటున్నాం. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి ఏంటో నాకు తెలియదు, కానీ భైరవ రెడీమేడ్స్ అనేటువంటి ఒక రెడీమేడ్ షోరూమ్ ఉంది. ఎంతమందికి తెలుసండి? సో సుమారుగా సుపరిచితమైనటువంటి గార్మెంట్ షాపే. ఇక్కడ అదేంటండి వాళ్ళని ఇన్వైట్ చేశారనొచ్చు. చెప్పాను కదా, ఒక వ్యక్తిని నేను ఇన్వైట్ చేశానంటే వాళ్ళు ఏదో ఒకటి అచీవ్మెంట్ ఉండాలి. ఆ అచీవ్మెంట్లో ఒకళ్ళని చదివిస్తేనే నీరసం వస్తుంది అనుకునే రోజుల్లో సారేరండి आप भी आ जाओ जी, नहीं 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 मेरे के साथ. ఒకసారి క్లాప్స్ కొట్టాలరా బాబు, మగవాళ్ళ బలం తగ్గిపోతుంది ఇక్కడ. వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా డాక్టర్స్ అండి, వాళ్ళిద్దరు పిల్లలు డాక్టర్స్. సో ఎక్కడైనా క్లాప్స్ కొట్టే అవకాశం తీసుకోండి. వాళ్ళ అబ్బాయి అమ్మా ఈ సన్మానం తీసుకునే టైం తీసుకోండి, ఇంకా నాకు హౌస్ సర్జన్ అవ్వాలి, అది అయిన తర్వాత సార్ గారి ద్వారా సన్మానం తీసుకుందాం, అప్పుడు దాకా వెయిట్ చేద్దామని అడిగాడటండి. అంటే ఆ అబ్బాయి దగ్గర ఉన్నటువంటి పరిజ్ఞానం ఎంతో చూసుకోండి. సో ఆ అబ్బాయి ఎవరో కానీ నా తరపున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నా. కారణం, ఒక చిన్న సన్మానానికే ఉప్పొంగిపోయే మనం ఇవాళ ఇక్కడికి రమ్మంటే వద్దమ్మా నేను సాధించవలసింది ఉందని చెప్పాడు. అది ఈ యొక్క తల్లిదండ్రులు చేసుకున్న అదృష్టం. అలాంటి స్థాయికి మన పిల్లలు ఎదగాలని కోరుకోకూడదండి.
వాళ్ళు సాధించినటువంటి ఘనత ఎలా వచ్చింది అనేటటువంటి దాన్ని మాత్రం గుర్తించాలి మనం. ఓకే, సో వన్స్ అగైన్ ఆ రెండు కుటుంబాలకి ఇక్కడ నేను పిలిచింది అయితే మాత్రం సాధించిన కుటుంబాలు. వీళ్ళ అమ్మాయేమో ఎల్ఐసి గవర్నమెంట్ జాబ్, వీళ్ళిద్దరు పిల్లలు డాక్టర్స్. సో వీళ్ళిద్దరికి సన్మానం చేస్తాం. Thank you. Okay, thank you. గట్టిగా క్లాప్స్ కొట్టండి.